ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధయోగులు గురించి తెలుసుకుంటున్నాం కదా, దాంట్లో మనం సిద్ధపురుషుడైన పంబన్ స్వామి గారి గురించి తెలుసుకుంటున్నాం. క్రితం భాగంలో మనం ఆయన యొక్క జీవిత విశేషాలు కొంతవరకు తెలుసుకున్నాం. ఇప్పుడు మిగిలినవి తెలుసుకుందాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. ఒకసారి పంబన్ స్వామి తమిళనాడులోని కాంచీపురం క్షేత్రానికి వెళ్ళారు. అక్కడి నుండి ఆ క్షేత్రంలో ఉన్న కూర కుమార కొట్టం అనే సుబ్రహ్మణ్య క్షేత్రానికి కూడా వెళ్ళాలని ప్రయత్నించారు. కానీ ఆ ప్రయత్నం విఫలమైంది. దాంతో ఆయన అక్కడి నుండి తన గ్రామానికి బయలుదేరారు. ఆ సమయంలో సుబ్రహ్మణ్య స్వామి ఒక ముప్పై సంవత్సరాల వయసు ఉన్న యువకుడి రూపంలో పంబన్ స్వామికి దర్శనమిచ్చి ఆయనతో ఇలా అన్నారు. కుమారకొట్టం ఆలయంలో పూజారిగా పనిచేసిన కంచియప్ప శివచార్యర్ కుమారకొట్టం ఆలయంలో స్కాందపురాణం రాశారు. ఆ ఆలయాన్ని చూడకుండానే తిరిగి వెళ్ళిపోతున్నావా అని చెప్పి అడిగారట. పంబన్ స్వామి ఏమి మాట్లాడాలో అర్థం కాక మౌనం వహించారు. అప్పుడు ఆ యువకుడి రూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా పంబన్ స్వామిని తీసుకువెళ్ళి కుమారకొట్టం ఆలయం వద్ద వదిలిపెట్టి అదృశ్యం అయిపోయారు. ఆ తరువాత పంబన్ స్వామి కుమారకొట్టం ఆలయంలోని కుమారస్వామిని దర్శించుకొని పూజలు చేసుకున్నారు. ఒక విచిత్రం ఏంటంటే పంబన్ స్వామి ఎక్కాల్సిన రైలు ఏ కారణం వల్ల సకాలానికి బయలుదేరలేదు. పంబన్ స్వామి కుమారకొట్టం ఆలయంలో కుమారస్వామి దర్శించి ఆ తర్వాత రైల్వే స్టేషన్కు వెళ్ళారు. కొన్ని గంటల క్రితమే వెళ్ళిపోవలసిన రైలు ఇంకా ప్లాట్ఫామ్ మీద ఆగి ఉండటం చూసి పంబన్ స్వామి ఆశ్చర్యపోయారు. బహుశా తన కోసమే మురుగన్ ఆ రైలు ఆలస్యం చేశారని పంబన్ స్వామి భావించారు. ఆ తరువాత పంబన్ స్వామి ఆ రైలు ఎక్కారు. ఆ రైలు ఎక్కడ ఎక్కిన రెండు నిమిషాలకే ఆ రైలు బయలుదేరింది. పద్దెనిమిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో పంబన్ స్వామి తమిళనాడులోని రామ్నాడ్ పట్టణానికి దగ్గరలో ఉన్న ఈరపన్ వాలసాయ్ అన్న ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ ప్రభుత్వ అధికారులు అనుమతి తీసుకొని అక్కడ ఉన్న శ్మశానంలో మూడు ఇంటూ మూడు ఇంటూ మూడు కొలతల గల ఒక గుంటను తవ్వించుకొని ఆపై ఆ గుంట పైన ఒక మూతను ఏర్పాటు చేసుకున్నారు. తాను ఆ గుంటలో కూర్చున్న తరువాత ఆ గుంట పైన ఒక తలుపు మూసి దానికి తాళం వెయ్యమని తన శిష్యులకు చెప్పారు. తనకి సాక్షాత్తు పళని మురుగన్ వచ్చి మంత్రోపదేశం చేసే వరకు తాను ఆ గుంటలోనే ధ్యానం చేసుకుంటూ ఉంటానని పంబన్ స్వామి తన శిష్యులకు చెప్పారు. వారు అందుకు అంగీకరించారు. గుంటలో ధ్యానంలో ఉన్న పంబన్ స్వామిని ఆ శ్మశానంలో ఉండే ఒక పిశాచం పట్టుకొని పీడించాలని ప్రయత్నించింది. ఆ పిశాచం గుంటలోకి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు ఆ గుంట బయట ఉన్న పంబన్ స్వామి దండం అంటే కర్రండి చాలా విచిత్రంగా గాలిలోకి లేచి ఆ పిశాచాన్ని అక్కడ నుండి తరిమి కొట్టింది. ఏడవ రోజు రాత్రి ఒక అద్భుతమైన స్వరం పంబన్ స్వామితో ఇలా మాట్లాడింది. నువ్వు ఇప్పటిదాకా ఈ గుంటలో చేసిన తపస్సు చాలు, ఇక బయటకు రా. అప్పుడు పంబన్ స్వామి ఆ గుంటలో నుండే ఇలా చెప్పారు. పళని మురుగన్ స్వయంగా వచ్చి నాకు మంత్రోపదేశం చేసే వరకు ఈ గుంటలో నుండి బయటకు రాను. ఇక్కడే చనిపోవటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని. అప్పుడు ఆ స్వరం ఇలా చెప్పింది. నువ్వు కోరినట్లుగానే పళని మురుగన్ ఇక్కడకు వచ్చారు. నువ్వు గుంటలో నుంచి బయటకు వచ్చి చూడు. ఆ మాట వినగానే పంబన్ స్వామికి పట్టలేని ఆనందం కలిగింది. ఆయన వెంటనే ఆ గుంట తలుపులు తెరుచుకుని బయటకు వచ్చి చూశారు. అక్కడ కనబడిన దృశ్యం ఆయన తనువును పులకింపచేసింది. ఏమిటా దృశ్యం అంటే సాక్షాత్తు పళనిస్వామి చేతిలో దండాన్ని ధరించి
నుంచుని ఉన్నారు. ఆయన పక్కన ఇద్దరు మహర్షులు ఉన్నారు. తన ఇష్టదైవం అయిన పళని మురుగన్ తన ఎదురుగా ఉండటంతో పంబన్ స్వామి ఆనందంతో ఆవేశంతో పొంగిపోయారు. అప్పుడు మురుగన్ పంబన్ స్వామిని తన దగ్గరకు పిలిచి ఆయన చెవిలో మంత్రోపదేశం చేశారు. ఆ తరువాత మురుగన్ తనతో పాటు వచ్చిన మహర్షులతో కలిసి వెనక్కి తిరిగి పశ్చిమ దిశలో కొంత దూరం నడిచి అదృశ్యమైపోయారు. ఆ తరువాత పంబన్ స్వామి ఆ గంటలోనే మరో ఇరవై ఎనిమిది రోజుల పాటు నీరు, నిద్ర, ఆహారం లేకుండా ఆ మంత్రాన్ని ధ్యానిస్తూ ఉండిపోయారు. ముప్పై ఐదవ రోజున ఒక స్వరం పంబన్ స్వామికి ఇలా చెప్పింది. నీవు వెంటనే ఆ గంటలోంచి బయటకు రా.
అప్పుడు పంబన్ స్వామి ఆ గంటలో నుండి ఇలా సమాధానం చెప్పారు. పళని మురుగన్ స్వయంగా వచ్చి పిలిస్తే కానీ నేను బయటికి రాను. అప్పుడు ఆ స్వరం ఇలా అన్నది, నేను మురుగన్ని, నీ కోసం వచ్చాను, బయటకు రా. అప్పుడు పంబన్ స్వామి ఎంతో సంతోషంతో ఆ గంట నుండి బయటకి వచ్చారు. ఆ రోజు చైత్ర పౌర్ణమి. ఆ సమయం ఆకాశంలో చంద్రుడు ప్రకాశంతో మెరసిపోతున్నాడు. మురుగన్ పంబన్ స్వామికి దర్శనమిచ్చారు. అప్పటి వరకు పంబన్ స్వామి నడుము వరకు ఒక వస్త్రాన్ని మాత్రమే ధరిస్తూ ఉండేవారు. అప్పుడు ఆయన శిష్యులు ఆయనతో ఇలా చెప్పారు, స్వామి, ఇక నుండి మీరు నడుముకి ఒక వస్త్రం కట్టుకోండి, భుజాలపై ఒక ఉత్తరీయం కప్పుకోండి. పంబన్ స్వామి ఏమీ మాట్లాడకుండా చిరునవ్వు నవ్వుతూ ఆ తర్వాత ఆయన శిష్యులు ఆయనతో ఇలా అన్నారు, ఇన్ని రోజులుగా ఆ గంటలో తపోధ్యానంలో మీకు ఎలాంటి ఆధ్యాత్మిక అనుభవాలు ఎదురయ్యాయి, మాకు తెలియచేయండి. ఆయన తన అనుభవాలను తన శిష్యులకు క్లుప్తంగా తెలియచేస్తున్నారు. ఆనాడు పంబన్ స్వామి తపస్సు చేసిన గంట వద్ద ఇప్పటికీ ప్రతిరోజు ఒక దీపారాధన వెలిగిస్తూ ఉంటారు. రామ్నాడ్ పట్టణంలో ఉంటున్న పంబన్ స్వామి భక్తులు ఈ దీపారాధన వెలిగిస్తూ ఉంటారు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో పంబన్ స్వామి సన్యాస దీక్ష తీసుకుని కుటుంబాన్ని వదిలిపెట్టి పంబన్ గ్రామాన్ని విడిచిపెట్టి దేశాటన ప్రారంభించారు. ఒకరోజు ఆయనకు మురుగన్ స్వప్నంలో కనిపించి ఆయనని మద్రాస్ వెళ్ళమని చెప్పారు. తనకి మద్రాసులో ఎవరూ తెలియదని, అందువలన అక్కడికి వెళ్ళటం తనకు ఇబ్బంది అవుతుందని మనసులో సంకోచించిన పంబన్ స్వామి అయితే ఇక తన ఇష్టదైవమైన మురుగన్ ఆదేశించారని కనుక మరేమీ మాట్లాడకుండా మద్రాసు చేరుకున్నారు పంబన్ స్వామి. పంబన్ స్వామి మొదట మద్రాసులో ఎగ్మోర్ రైల్వే స్టేషన్లో రైలు దిగారు. అప్పుడు ఒక జట్కా బండివాడు ఆయన వద్దకు వచ్చి తన బండిలో ఎక్కమని అడిగారు. పంబన్ స్వామి మరేమీ మాట్లాడకుండా ఆ బ జట్కా బండిలో కూర్చున్నారు. ఆ జట్కా బండివాడు పంబన్ స్వామిని మద్రాసు నగరంలోని సెయింట్ జార్జ్ టౌన్లోని ఉన్న వైద్యనాథ్ ముదలి వీధిలో ఉన్న నలభై ఒకటవ ఇంటి వద్ద తీసుకువెళ్ళారు. పంబన్ స్వామి బండి దిగి నుంచున్నారు. అప్పుడు ఆయనకు ఎదురుగా బంగారు అమ్మాళ్ అనే ఒక వృద్ధ స్త్రీ కనిపించింది. ఆమె రెండు చేతులు జోడించి పంబన్ స్వామికి నమస్కరించి ఆయనతో ఇలా అన్నది. నిన్న రాత్రి స్వప్నంలో మురుగర్ కనిపించి నాతో ఇలా అన్నారు. రేపు ఉదయం నీ ఇంటికి ఒక యోగి వస్తారు. అతడికి కావలసిన వసతి సౌకర్యాలు, భోజన సౌకర్యాలు ఏర్పాటు చెయ్యి అని. పంబన్ స్వామి ఆ వృద్ధ స్త్రీ ఆతిథ్యం తీసుకోవటానికి అంగీకరించారు. మిగిలినది వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.